హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో మ్యాగీతో మంచి పకోడీ చూపిస్తాను. ఈ పకోడీ తినడానికి మంచి మ్యాగీ టేస్ట్ తోటి కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఇక రండి స్టార్ట్ చేద్దాం. పొయ్యి మీద కడాయి పెట్టుకుని దానిలో 3/4 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. అలాగే మ్యాగీలో మనకు ఒక మసాలా ప్యాకెట్ ఇస్తారు కదా, ఆ ప్యాకెట్ కట్ చేసుకుని వేసేసుకోవాలి. నేను ఒక స్లైడ్ తీసుకుంటున్నాను, మీరు ఒక్కో స్లైడ్కి ఒక్కొక్క ప్యాకెట్ చొప్పున వేసుకుని చేసుకోవచ్చు ఆ కొలత చొప్పున. ఇదిగోండి, ఆ మ్యాగీ కూడా దానిలో వేసేసుకుని కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉడకపెట్టుకోవాలి. పిల్లలు కూడా దీన్ని తినడానికి కొంచెం ఇష్టపడతారు, ఎందుకంటే మనం మ్యాగీతో చేస్తున్నాం కాబట్టి. చూడండి, ఇది వాటర్ అనేది చాలా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారేదాకా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలో 2 ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకుని ఇలా వేసుకోవాలి. అలాగే ఒక చిన్న కప్పుడు శనగపిండి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల వరిపిండి వేసుకోవాలి. క్రిస్పీనెస్ ఎక్కువ కావాలనుకుంటే శనగపిండి కొలతలో వరిపిండి వేసుకోవాలి, వరిపిండి కొలతలో శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు దానిలో ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు అనేది కొంచెం తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే మ్యాగీలో కొంచెం ఉప్పు ఉంటుంది కదా మసాలాలో. Half spoon garam masala, half spoon ధనియాల పౌడర్ వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న మ్యాగీని కూడా ఇప్పుడే వేసేసుకుని అన్నీ బాగా కలుపుకోవాలి. ఈ పకోడీలో క్యారెట్, క్యాప్సికము, క్యాబేజీ కట్ చేసి కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, జస్ట్ ఒక్క ఆనియన్ మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ బాగా కలిపిన తర్వాత మీకు ఒకవేళ ఇంకా డ్రైగా అనిపిస్తే కొంచెం వాటర్ చేతిలో వేసుకుని ఇలా చిలకరించుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా. మరీ ఎక్కువ జారుడుగా మాత్రం కలుపుకోవద్దండి, కొంచెం మీడియంగానే కలుపుకోవాలి. ఇదిగోండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని వేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఉండాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి, లోపల వేగవు, లేకపోతే పైన బాగా వేగిపోయి మాడిపోతాయి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత అవి కొద్దిగా కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత వాటిని ఒక్కొక్కటిగా ఇలా తిరగేసుకుంటూ ఉండాలి. ఆయిల్ని అటు ఇటు ఇలా కదిలిస్తూ ఉంటే మొత్తం హీట్ అనేది మొత్తం అన్నిటికీ బాగా తగులుతూ ఉంటుంది పకోడీలకి. సో ఇదిగోండి చూడండి, చక్కగా కలర్ అనేది వచ్చేసింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఫైనల్గా మన మ్యాగీ పకోడీ అనేది రెడీ అయిపోయింది. ఇది మంచి టమాటా కెచప్తో తింటే చాలా బాగుంటుంది. సాయంత్రం అప్పుడు స్నాక్స్గా కానీ, పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కానీ ఇవి పెట్టడానికి చాలా బాగుంటాయండి. తక్కువ టైంలో అయిపోతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా.